హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం చేస్తున్నారు? మీకు ఒక విషయం చెప్పాలా అండి, నేను చాలా బాధ అనిపిస్తుంది నాకు. మా ఊ- మాకు తెలిసిన వాళ్ళు కానీ, మా ఊర్లో వాళ్ళు కానీ చాలామంది పిల్లల్ని అంటున్నారంట, మీ మమ్మీ కొత్త కొత్త శారీస్ కట్టుకుంటుంది, కొత్త కొత్తగా మాట్లాడుతుంది, మీరు కూడా కొత్త కొత్త బట్టలు వేసుకుంటున్నారు, మీకు యూట్యూబ్ నుంచి చాలా మనీ వస్తుంది అని అడుగుతున్నారంట పిల్లల్ని. లేదండి, నాకు యూట్యూబ్ నుంచి ఎలాంటి మనీ రావట్లేదు. ఇంకా నా ఛానల్ మానిటైజేషనే కాలేదు, ఇంకా నాకేం మనీ వస్తలేదండి. కొత్త కొత్త శారీస్ నేనేం కట్టుకోవట్లేదు. నేను మాట్లా నేను మా- కొత్తగా మాట్లాడుతున్నా అంటున్నారు కదా, ఏం కొత్తగా మాట్లాడట్లేదు. నేను ఎప్పుడు మాట్లాడినట్టే మాట్లాడుతున్నా, కానీ వాళ్ళకి తెలుస్తలేదు అనుకుంటా నేను. కాకపోతే నా వాయిస్ అట్లా వస్తుందేమో ఆ వీడియోస్లో, నాకు తెలీదు. కానీ నేను నార్మల్గానే మాట్లాడతా. కొత్త కొత్త శారీస్ అంటే ఏం కట్టుకోవట్లేదండి, నార్మల్గానే ఒక్కసారి ఒక ట్వంటీ టైమ్స్ కడతా శారీ నేను. చాలా శారీస్ ఏం కొనుక్కోను. ఇంతకుముందు నేను డ్రెస్సెస్ నైటీస్ ఎక్కువ వేసుకునేదాన్ని, కానీ ఈ మధ్యలో వేసుకోవట్లేదు. ఎప్పటికీ శారీసే కట్టుకుంటున్నా కాబట్టి వాళ్ళు అనుకుంటున్నారేమో అట్లా, నాకు తెలీదు, అర్థం కావట్లేదు. ఎందుకు సా ఎందుకు శారీస్ ఊకే కట్టుకుంటున్నానంటే, నాకు ఒక ఫ్రెండ్ చెప్పింది, నువ్వు శారీలో చాలా బాగుంటావే, డ్రెస్సులు వేసుకోకు, నైటీలు వేసుకోకు వీడియోస్ తీసేటప్పుడు, శారీ అయితేనే మంచిగా కనిపిస్తుంది, మంచిగా ఉంటుంది, పద్ధతిగా ఉంటావు కదా నువ్వు అని చెప్పింది తను. తను చెప్పడం వల్ల నేను ఇట్లా చేస్తున్నా అంతే. అంతేగాని నేనేం కొత్త కొత్త శారీస్ ఏం కట్టుకోవట్లేదు, కొత్తగా నేనేం ఉండట్లేదు, ఎప్పటిలాగానే ఉంటున్నా. ఈ సారీ నేను దాదాపు ఒక ట్వంటీ టైమ్స్ యూజ్ చేసాను. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ దీంతో ఇప్పుడు ఎయిట్ టైమ్స్ కట్టుకోవడం. ఇప్పుడు ఫంక్షన్కి వెళ్తున్నా నేను, ఎనిమిది సార్లు కట్టుకున్న దీంతో ఎనిమిది సారీ శారీ కట్టుకోవడం. కొత్త కొత్త శారీస్ నేను కొనుక్కోవట్లేదు, కాకపోతే పిల్లలకు తీసుకుంటున్నా. కానీ యూట్యూబ్ నుంచి మనీ వచ్చిన వాడుతాను కాదండి, నాకు రావట్లేదు యూట్యూబ్ నుంచి మనీ ఏమో. నేను స్టిచ్చింగ్ చేస్తాను, మా వారు తీసుకో మా వారు వర్క్ చేస్తాడు, మా వారు తీసుకొస్తాడు. యూట్యూబ్ మనీ కావాల్సిన అవసరం లేదని నేను ఇంట్లో పని చేస్తాను కాబట్టి నాకు ఆటోమేటిక్గా మనీ వస్తుంది. స్టిచ్చింగ్ చేస్తా కాబట్టి మనీ వస్తుంది. ఎంబ్రాయిడరీ వర్క్ ఉంది నాకు, అది కూడా చేస్తా కాబట్టి నాకు కొంచెం మనీ వస్తుంది. నా పిల్లలు బాగుండాలి అని వాళ్ళ కోసం నేను మంచి మంచి బట్టలు తీసుకుంటా. పాప ఉంది కదా, పాప కోసం కొంచెం తనకు రోజు డైలీ వేసుకునే షార్ట్స్ అవి ఇవి తీసుకుంటా. అందుకోసమే చూసి అంటున్నారేమో తెలీదు నాకు, కానీ అలా కాదండి, నాకు ఏం మనీ రావట్లేదు. దయచేసి పిల్లల్ని ఏమనకండి, ఏదైనా ఉంటే నాతో మాట్లాడండి, నేను చెప్తా మీకు. నన్ను అడగండి, నేను చెప్తా. నాకు తెలిసిన వాళ్ళు నా దగ్గరికి స్టిచ్చింగ్ చేయించుకొని వచ్చిన వాళ్ళు కూడా అడుగుతున్నారంట వాళ్ళని. పాపం వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు చాలా. అమ్మ మమ్మల్ని ఇలా అంటున్నారు, అమ్మ మమ్మల్ని అలా అంటున్నారు, నువ్వు చెప్పొచ్చు కదా వాళ్ళకి అని అడుగుతున్నారు. నేను చెప్తా కన్నా అని చెప్పినా కానీ ఒక్కొక్కరికి చెప్పలేను కదా. నేను చేసే వీడియోస్ చాలామంది చూస్తారు, మా ఊర్లో వాళ్ళు కూడా కావాలని చూసే వాళ్ళు కొంతమంది ఉన్నారు, మంచిగా పాజిటివ్గా ఆలోచించి చూసేవాళ్ళు కొంతమంది ఉన్నారు, ఇంకా ఉన్నారులే చెప్పొద్దులే వాళ్ళని, కానీ వద్దులేండి వాళ్ళ వాళ్ళని బ్యాడ్గా ఎందుకు అనడం, అనుకుంటే వాళ్ళే అనుకుంటారులే. కానీ చూసేవాళ్ళు చాలామంది ఉన్నారు. అందుకోసమే నీ వీడియో ద్వారా వాళ్ళకు తెలియజేద్దామని వీడియో చేస్తున్నా అంతే నేను. దయచేసి పిల్లల్ని పట్టుకొని ఏమనకండి, ఏమైనా ఉంటే నాతో మాట్లాడండి. మా ఇంటికి వస్తారు కదా మీరు, మా ఇంటికి వచ్చేటప్పుడు నన్ను అడగండి, నేను చెప్తా. నీకు మనీ ఎక్కడి నుంచి వస్తుంది, యూట్యూబ్ నుంచి మనీ రావడానికి ఏం చేయాలి, ఎట్లా చేయాలని మీకు చెప్తా నేను.
నన్ను అడగండి. పాపం వాళ్ళని ఏమనొద్దు. పిల్లలు చాలా సఫర్ అవుతున్నారు. మా మమ్మీ ఏదో బ్యాడ్‌గా చేస్తుందని అనుకుంటున్నారు. కానీ నేనేం బ్యాడ్‌గా చేయట్లేను అని వాళ్ళకి ఎక్స్‌ప్లెయిన్ చేస్తా అప్పుడప్పుడు. ఆహ్, చూపిస్తా ఈ వీడియోస్‌లో ఏమైనా తప్పుందా? వాళ్ళు కూడా అప్పుడప్పుడు తీస్తారు కదా వీడియోస్ నాకు. చూస్తుంటారు కదా! అమ్ అమ్మ మమ్మీ ఇట్లా చేస్తుంది, అట్లా చేస్తుంది చూస్తుంటారు కదా! తర్వాత వాళ్ళకి ఎక్స్‌ప్లెయిన్ చేస్తే వాళ్ళు అర్థం చేసుకుంటారు. దయచేసి పిల్లల జోలికి ఎవరు వెళ్ళకండి ప్లీజ్. మా హస్బెండ్ జోలికి కూడా ఎవరు వెళ్ళకండి. పాపం తను చాలా మంచోడు. నాకు చాలా సపోర్టివ్‌గా ఉంటాడు. ఆహ్, తనని ఎవ్వరు ఏమనొద్దు. మా హస్బెండ్ కూడా చాలామంది అడుగుతున్నారంట. నీ పెళ్ళానికి ఎందుకు ఇవన్నీ వీడియోసు, ఈ లైవ్‌లు ఎందుకు అని అడుగుతున్నారంట. మేము ఏదైనా ఉంటే మేమిద్దరం అనుకునే చేస్తాం. నేను తనని అడిగి చేస్తా ఏదైనా. లైవ్ స్టార్ట్ చేసే ముందు కూడా ఏమంటే నేను లైవ్ స్టార్ట్ చేస్తున్నా అని చెప్పి చేస్తా తనకి నేను. తన తప్పేం లేదు అందులో. నేను ఇక్కడ బ్యాడ్‌గా ఏం చేయట్లేను కానీ కాబట్టి తను కూడా యాక్సెప్ట్ చేశారు. చెయ్యని చెయ్యనివ్వు, ఎంతోమంది చేస్తున్నారు, నువ్వు చేస్తే తప్పేంటి అని తను కూడా అన్నారు. తను చాలా మంచోడు. తనని ఎవ్వరు ఏమనొద్దు. నా పిల్లల్ని ఎవరు ఏమనొద్దు. ఈ వీడియో ద్వారా మీరందరూ చూస్తారని, మీరందరూ అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా నేను. సర్లే గానీ ఈరోజు అందరూ ఏమేమి కర్రీస్ చేసుకున్నారు? మీ ఇంట్లో ఏమేమి స్పెషల్ కర్రీస్ ఈరోజు? నేను ఈరోజు స్పెషల్ కర్రీ అండి. ఏం చేశానంటే ఎగ్ కర్రీ చేసిన. ఎగ్ కారం, పచ్చిమిరపకాయలతో ఎగ్ కారం చేసిన చాలా బాగుంది టేస్ట్ అయితే. మంచిగా ఉంది. కొంచెమే మిగిలిపోయింది నాకు ఇది నా కోసం. పిల్లలు తినేసి స్కూల్‌కెళ్ళిపోయారు. హస్బెండ్ కూడా తిన్నారు. తినెళ్ళిపోయారు. ఇది నా కోసం నేను ఉంచుకున్నా. బాగుంది టేస్ట్. మార్నింగ్ నుంచి ఇంకా ఏం తినలేదు. ఇప్పుడు తినాలి. ఆహ్, మీకు ఫస్ట్ ఈ ముచ్చట్లన్నీ చెప్పినాక తిందామని వెయిట్ చేస్తా వెయిట్ చేస్తున్నా నేను. అందరికీ thank you అండి. నాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you so much. నన్ను తిట్టిన వాళ్ళందరికీ కూడా thank you so much. ఎందుకంటే మీ విలువైన సమయాన్ని కేటాయించి నా లై నా లైవ్, నా వీడియోస్ చూస్తున్నారు కదా మీరు. మీ టైం స్పెండ్ చేసి నాకు లైక్స్ ఇస్తున్నారు కదా! అందరికీ thank you so much అండి. అందరికీ thank you, thank you, thank you.